నా పేరు వచ్చి ఆర్యకంటి తాయన్న మాది కర్నూలు జిల్లా మంత్రాలయం తాలూకా కోసిగ మండలము మాది ఈ పంట వేసుకసి మేము ఒక నెల నెల పైరప్పటి నుంచి మన వైకా మందుల్ని రెండు సార్లు కానీ పీల్ వల్ల ఇది వచ్చి కలిసి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి పైరు వచ్చి కలిసి తొంభై మూడు రోజులైంది ఈ రోజుకి ఈరోజు తొంభై మూడు రోజులు అయినందువల్ల ఒక పురుగు కానీ కానీ కాపు కానీ అక్కడ బాగా సెట్ అయింది ఈ వైకా మందులు వల్ల మన శ్రీ సౌభాగ్య చింతకొండ తరణంగట్లో తెచ్చి కొట్టినాము అంటే మీకు ఈ మంద కొట్టినారు కదా ఈ మంద కొట్టినాక మీకు బెనిఫిట్ ఏంటి అంటే పంట తొందరగా వచ్చిందే అట్లా తొందరగా వచ్చింది సార్ ఆల్రెడీ ఇక్కడ వచ్చి మన పెద్దగా ఆల్రెడీ పగిలింది సార్ కొంచెం ఇది తొంభై మూడు రోజులు అంతా మూడు రోజుల్లో పైరు సార్ ఇది ఆల్రెడీ పచ్చికాయన పగిలింది రెండు ముంబై మూడు రోజులు అంటే ఒక చెట్టుకి రెండు మూడు మూడు కాయలు పగిలినాయి ఆడ పగిలినాయి సో ఈ మంద కొట్టుకున్నాను ఏంటంటే మీకు ఎర్లీ క్రాప్ వస్తుంది ఒక పదిండు పది రోజులు ముందే కాపు వస్తుంది మీరు అబ్జర్వేషన్ అదే కదా కరెక్ట్ సార్ మీకు పంట తొందరగా వస్తుంది క్రాప్ సెట్టింగ్ బాగుంది ఎర్ర ప్రాబ్లం కూడా చాలా తక్కువనే ఉంది బాగుంది కదా రిజల్ట్ అయితే ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు మనకు ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉండవచ్చు అన్న దాదాపు అంటే మినిమం అయితే తొంభై ఐదు వరకు మినిమం తొంభై మినిమం యావరేజ్ ఒక చెట్టుకి అంత అట్లనే ఉంది క్రాప్ ఉంటే అలానే ఉంది ప్రతి ఒక్క చెట్టుకి అట్లనే ఉంది కదా చెట్టు కాయ కూడా బాగా సైజులో ఉంది అవటం కూడా బాగుంది సార్ బాగుంది కన్నా ఈ మంద కొట్టుకోవడం వల్ల మీకైతే స్టార్టింగ్ నుండి కొట్టుకోవచ్చు స్టార్టింగ్ నుంచే కొట్టుకోవచ్చు సార్ బాగుంది కన్నా రిజల్ట్ అయితే థ్యాంక్ యూ అన్నా थ्याङ्क्यु न